ఒకరోజు స్టూడెంట్స్ అంతా వాళ్ళ క్లాస్ రూంలో చదువుకుంటూ ఉండగా టీచర్ ఝాన్సీ క్లాస్కి వెళ్తుంది.
ఏంటి ఎప్పుడు ఈవిడనే మన క్లాస్కి పంపిస్తుంటారు? ఈ టీచర్కి మన మీద అరవడం తప్ప ఇంకా ఏ పని ఉండదు. అయినా ఈవిడని వేరే క్లాస్కి పంపించరేమో, ఎప్పుడు మన క్లాస్లో తప్ప వేరే క్లాస్లో చూడనే లేదు.
ఒరేయ్ ఆపండ్రా, ఆవిడ అసలే మెంటల్ టీచర్, పైగా చెప్పేది కెమిస్ట్రీ సబ్జెక్ట్. ల్యాబ్కి పట్టుకుని వెళ్ళాక ఏమైనా చేసిందనుకో మన మొహాలు మన హెయిర్ ఏమీ ఉండవు. ప్రతి దానికి నువ్వు భయపడిపోయి మమ్మల్ని భయపెట్టకు. ఇప్పుడు ఏమన్నాం, ఈ టీచర్ మన క్లాస్కి తప్ప ఇంకో క్లాస్కి వెళ్ళదా? ఈ రోజుకి ఇది మూడోసారి ఈవిడ మన క్లాస్కి రావటం. ఆ మాత్రం అనటంలో తప్పేం లేదు.
అయినా ఆవిడ క్లాస్కి వచ్చి ఏం లెసన్ చెప్తుంది? తిని హ్యాపీగా చైర్ మీద పడుకుంటుంది. ఎన్నిసార్లు క్లాస్కి వస్తే ఏం లాభం? క్లాస్ చెప్తేనే కదా. ఇంకా ఎగ్జామ్స్ జరగడానికి ఎన్నో డేస్ లేవు.
అవునరా రాఘవ, పోనీ ప్రిన్సిపల్ గారికి కంప్లైంట్ ఇద్దామంటే అసలే మెంటల్ టీచర్, ఇంకేమైనా మన మీద తిరిగి కంప్లైంట్ ఇస్తుందేమోనన్న భయం ఒకటి. వీళ్ళిలా మాట్లాడుకుంటున్న విషయాలు వినిపించవు గాని మెంటల్ టీచర్ అన్న పదం మాత్రం ఆవిడకి వినిపిస్తుంది.
ఏంటి పిల్లలు ఏదో అంటున్నట్టున్నారు?
అందరూ ఏమీ మాట్లాడకుండా కామ్గా కూర్చుంటారు. అయినా వీళ్ళకి నన్ననింత సీన్ లేదు గాని ఎవరినో మాత్రం మెంటల్ టీచర్ అన్నారు. ఒకవేళ నన్నే అన్నారేమో. రేపు వీళ్ళకి ల్యాబ్ ఉంది కదా, రేపు చెప్తాను వీళ్ళ పని. పోనీ ఈరోజు ల్యాబ్కి తీసుకుని వెళ్ళి ఏమైనా చేద్దామంటే ఇప్పుడే తిన్నాను కదా, చిన్నగా కునుకు తీయాలి, అర్జెంటుగా రిలాక్స్ అవ్వాలి.
మరుసటి రోజు పిల్లలందరికీ ల్యాబ్ ఉందని చెప్పి కెమిస్ట్రీ ల్యాబ్లోకి తీసుకెళ్తుంది.
ఇందులో ఉన్న కెమికల్స్ కలిపేసి వీళ్ల కాళ్ళు చేతుల మీద వేస్తాను. దెబ్బకి అందరి కాళ్ళు చేతులు కాలతాయి. అప్పుడు నేను చెప్పిన మాట వింటారు.
శశి, ఇటువైపు వచ్చి ఎక్స్పెరిమెంట్ చెయ్యి. బిందు, నువ్వు అటువైపు వెళ్ళు
అని అందరికీ ప్లేస్లు చూపిస్తూ ఉండగా ఝాన్సీ చేతుల్లో ఉన్న కెమికల్ బాటిల్ కెమిస్ట్రీ ల్యాబ్ గోడ మీద పడింది. కెమికల్ పడటం వల్ల గోడ మొత్తం కూలిపోయి బిల్డింగ్ కూడా చాలా దెబ్బతింటుంది. ఇదంతా ఎలా జరిగిందని తెలుసుకుని ప్రిన్సిపల్ గారు ఝాన్సీని పిలుస్తారు.
సార్, పిలిచారంట?
ఝాన్సీ, ఏం జరిగింది? నీ వల్ల ఒక బిల్డింగ్ కూలిపోయే పరిస్థితి వచ్చింది తెలుసా నీకు? కెమికల్స్ కలిపేటప్పుడు కొంచెమైనా జాగ్రత్తగా ఉండాలని తెలీదా? అయినా కొద్ది రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా సిలబస్ పూర్తి కాలేదు. ఇప్పుడు వీళ్ళకి ల్యాబ్ చేయించేంత అవసరం ఏమొచ్చింది? అయినా పిల్లలంతా ఇప్పుడు మిడిల్ ఆఫ్ the academic ఇయర్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని ఎక్కడికి తీసుకెళ్లి క్లాసులు చెప్పమంటావు? ఆ కెమికల్స్ వల్ల స్కూల్ మొత్తం ఖాళీ చేయమని చెప్తున్నారు. ఇప్పుడు ఇంతమంది పిల్లల్ని ఎక్కడికి పట్టుకెళ్ళమంటావు అని దెబ్బలాడుతున్నా కూడా ఏమీ పట్టనట్టు ఝాన్సీ చూస్తూ ఉంది.
జరిగిన సంఘటనలు తెలుసుకుని ఊరి సర్పంచ్ గారు స్కూల్కి వెళ్లి ప్రిన్సిపల్ గారిని కలుస్తారు.
నువ్వు వెళ్ళిపో ఝాన్సీ, తర్వాత మాట్లాడతాను. రండి రండి సర్పంచ్ గారు, కూర్చోండి. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను గాని స్కూల్లోనే ఏదో ప్రాబ్లం వచ్చిందని విన్నాను.
అవునండి, మా కెమిస్ట్రీ ల్యాబ్లో ప్రాబ్లం వచ్చింది. చిన్న యాసిడ్ పడటం వల్ల స్కూల్ బిల్డింగ్ కొంచెం దెబ్బతింది. దాన్ని ఇప్పుడు మరమ్మతు చేయించాలి. కానీ అప్పటి వరకు పిల్లలకి క్లాసులు ఎక్కడ చెప్పాలో, ఎలా చెప్పించాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికిప్పుడు ఏర్పాటు చేయడం అంటే చాలా కష్టం. పిల్లలకి ఇంకా కొద్ది రోజుల్లో పరీక్షలున్నాయి. అయితే ఓ పని చెయ్యండి. మనూళ్ళోనే ఒక పురాతనమైన చెట్టు ఉంది కదా, మనకే కష్టం వచ్చినా తానే మమ్మల్ని కాపాడుతుంది. అందులో చాలా తొరలున్నాయి. అందులో క్లాస్ రూమ్ సెట్ చేసి చెప్పండి. పిల్లలకి ఎండ తగలదు, వర్షం పడినా లోపలికి నీళ్లు రావు. మీకు గుర్తుందా, కిందటి సంవత్సరం ఎండలు బాగా కాసినప్పుడు మరియు చాలా వేడిగా ఉండేటప్పుడు మనమందరం ఈ చెట్టు కింద కూర్చునే సేద తీరేవాళ్ళం. సరేనండి, అయితే మీరు చెప్పినట్టే నేను ఆ చెట్టులో క్లాస్ రూమ్ రెడీ చేయించి పిల్లలందరికీ క్లాసులు చెప్పిస్తాను
అని చెప్పి చెట్టు తొర్రలో క్లాస్ రూమ్ ఏర్పాటు చేస్తారు. అబ్బా, ఈ క్లాస్ రూమ్ చూడు ఎంత బాగుందో. ఒక చెట్టు లోపల ఇలా క్లాసులు అవుతూ ఉంటే భలేగా ఉంటుంది.
నిజమే, నేచర్కి దగ్గరలో కూర్చొని స్టడీస్ అంటే చాలా సంతోషంగా ఉంటుంది
అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఝాన్సీ టీచర్ క్లాస్కి వస్తుంది. కూర్చొని అటెండెన్స్ వేస్తుండగా బిందు క్లాస్కి ఆలస్యంగా వస్తుంది.
ఏంటి బిందు, ఇంత ఆలస్యంగా వచ్చావు?
మా అమ్మగారు కాలు జారి పడిపోయారండి. వైద్యుడొచ్చి వైద్యం చేశాక నేను స్కూల్కి బయలుదేరొచ్చాను, అందుకే ఆలస్యమైంది.
సాకులు చెప్పమంటే చాలా చెప్తావులే నువ్వు. నీ సాకులతో ఒక కథ రాయొచ్చు
అని క్లాస్ బయటే నిలబెట్టి తిడుతూ ఉంది. మరియు ఒక కర్ర తీసుకొని తన చెయ్యి మీద కొడుతుంది. తర్వాత క్లాస్లోకి పంపించేస్తుంది. బిందు కూర్చొని నొప్పితో బాధపడుతుండగా, ఏంటే అంత నొప్పిగా ఉందా? అవునే, చాలా నొప్పిగా ఉంది. సిరి ఆ రూంలో ఉన్న ఒక ఆకు తీసి తన చేతుల మీద పెడుతుంది. ఈ ఆకు వల్ల నీకు చల్లగా అనిపిస్తుంది, పెయిన్ నుండి కూడా రిలీఫ్ వస్తుంది.
ఇలా ఈ చెట్టు తొర్రలో మన క్లాసులు జరగటం భలే అద్భుతంగా ఉంది కదా. మన తరువాత జనరేషన్కి కూడా ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలుసా, ఈ చెట్టు కొన్ని సంవత్సరాలను బట్టి ఇక్కడే ఉంది. చాలా పురాతనమైన చెట్టు అని కూడా అన్నారు. అందరూ ఏంటి ఈ చెట్టుని స్కూల్ అనుకుని తెగ సంబరపడిపోతున్నారు? ఇంకో 2 రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవరికైనా తక్కువ మార్కులు వచ్చాయంటే మీ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళెదురుగా మిమ్మల్ని కర్రతోనే వీపు విమానం మూత మోగిస్తాను. ఈరోజు మీరు లంచ్ బాక్స్లో ఏం తెచ్చారు? ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం లంచ్ తీసి మీ కప్పుల్లోనే నాకు ఇచ్చేయండి.
మేడం, ఈరోజు నేనేమీ తేలేదు, ఓన్లీ మజ్జిగన్నమే పట్టుకొచ్చాను. అమ్మకి ఒంట్లో బాగోలేదని చెప్పాను కదా.
మరేం పర్వాలేదు, ఆఖరిలో తింటాను. కప్లో పెట్టి ఇక్కడ పెట్టు. ఇలా మీ దగ్గర తీసుకుంటున్నానని మీ అమ్మ నాన్నలకు చెప్తారా? తెలుసుగా నేనెలా కొడతానో. అలా అనడంతో అందరూ భయపడి లంచ్ బాక్స్లలో కొంచెం కొంచెం లంచ్ తీసి మేడంకిచ్చేసి తిన్నాక అందరూ బుక్స్ తీసి చదువుకుంటూ ఉంటారు. ఓవైపు ఝాన్సీ చక్కగా తినేసి తన చైర్లో నిద్రపోతూ ఉంటుంది. పక్క నుండి శశి వచ్చి,
ఏయ్ మేడం గారు పడుకున్నారు, మంచి ఫన్నీ సిచ్యువేషన్ చేస్తాను, చూస్తూ ఉండండి
అని పేపర్లు చింపేసి ఆవిడ మీదకి విసురుతాడు. అలా చేయడంతో ఝాన్సీ టీచర్కి కోపం వచ్చి ఒక్కసారిగా నిద్రలేచి,
ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వమంటే మీరు నా మీదే పేపర్లు విసురుతారా
అని శశిని బాగా కొట్టింది.
నేనిలా కొట్టినట్టు మీరెవరికైనా చెప్తే ఒక్కొక్కరిని మళ్ళీ క్లాస్లో పెట్టి కొడతాను. దెబ్బలెలా తగిలాయని ఎవరన్నా అడిగితే ఈ చెట్టు త్వరలో వాడు ఇరుక్కుపోయాడు, అందుకే తగిలాయని చెప్పాలి. అర్థమైందా? ఈ కర్రతో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా చెప్పమంటారా?
అందరూ భయపడుతూ ఒప్పుకున్నారు. కొట్టటం వల్ల శశికి బాగా జ్వరమొచ్చి తగ్గకపోవడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇలా జరగడంతో పేరెంట్స్కి కోపమొచ్చి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇద్దామని వచ్చారు.
నేను శశి వాళ్ళ నాన్నని. ఝాన్సీ టీచర్ మా అబ్బాయిని చాలా కొట్టారు. తనిప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. అవునా, ఝాన్సీ టీచర్ అంత పని చేసిందా? ఇప్పుడే పిలిచి మాట్లాడతాను.
ఝాన్సీని ప్రిన్సిపల్ గారు పిలిచారు.
ఏంటి సార్ పిలిచారంట?
నువ్వు వీళ్ళ అబ్బాయిని బాగా కొట్టావంట, ఎందుకు? ఏమైంది?
నేనేం కొట్టలేదు సార్, వాడే చెట్టు త్వరలో ఇరుక్కుపోయాడు, అందుకే దెబ్బలు తగిలాయి. మీరు కావాలంటే పిల్లల్ని అడగండి.
మీరావిడ చెప్పేవేవి నమ్మకండి. పిల్లలు ఈవిడ కొట్టారని చెప్తే మళ్ళీ ఇంకా ఎక్కువ కొడతానని చెప్పి బెదిరించిందంట. అందుకే భయపడి నిజం చెప్పలేదు. మా అబ్బాయి కూడా చాలాసార్లు అడిగినా చెప్పలేదు. తర్వాత డాక్టర్ గారు ఇవి చెట్టులో ఇరుక్కుపోవడం వల్ల తగిలినవి కాదు, ఎవరో కొట్టినట్టున్నారనడంతో మా అబ్బాయిని గట్టిగా అడిగితే నిజం చెప్పాడు.
ప్రిన్సిపల్ గారు పిల్లలందరినీ పిలిపించి వేరే గదిలో ఝాన్సీకి కనిపించకుండా అడగడంతో నిజం చెప్పారు.
ఝాన్సీ, నువ్వు మరేం మాట్లాడకు. నాకు నిజం మొత్తం తెలిసిపోయింది. నువ్వు చేసిన పని వల్ల ఇప్పుడున్న స్కూల్ని అర్ధాంతరంగా ఇక్కడికి మార్చాల్సొచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా నువ్వు పిల్లల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు ఇంకా ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారు? అయినా పిల్లల్ని అంత గట్టిగా కొడితే వాడికేమైనా జరిగితే వాళ్ళ అమ్మా నాన్నకి ఏం సమాధానం చెప్పాలి? నువ్వు చేస్తున్న పని వల్ల స్కూల్కి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది? ఇవేమైనా ఆలోచించావా? అయినా నువ్వు పిల్లల్ని అలా బెదిరిస్తే వాళ్ళ మైండ్ పైన ఎంత ప్రెషర్ పడుతుందో తెలుసా? అయినా మీ ఇంట్లో పొజిషన్ బాగోలేదని నువ్వు చేసిన ప్రతి పొరపాటుకి నిన్ను క్షమించి ఉద్యోగంలో కొనసాగనిస్తుంటే నువ్వేమో తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. ఇక్కడ ఉద్యోగం చెయ్యాలనుకుంటే పిల్లలతో బాగా ఉండి చెయ్యి, లేదంటే ఉద్యోగం మానేసి ఇంటికి వెళ్ళిపో.
సారీ సార్, ఈసారి నుండి ఇలాంటి పొరపాటు ఎప్పుడూ జరగదు.
అలా చెప్పడంతో ఝాన్సీ ఇంకెప్పుడూ ఎటువంటి పొరపాటు చేయకుండా పిల్లల్ని బాగా చూసుకుంటూ చదివిస్తూ పరీక్షలకి చదవడంలో కూడా వాళ్ళకి చాలా సాయం చేసేది.
వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకున్న గోవర్ధన్ తన ఖరీదైన బంగ్లాలోని సోఫాలో కూర్చుని ఆఫీస్ ఫైల్ చూస్తుండగా తన రెండో భార్య శ్యామల, తన రెండో కూతురు వైశాలి వచ్చింది.
ఇద్దరూ కలిసి వచ్చారంటే ఏదో డిసైడ్ అయ్యారని అర్థమవుతుంది శ్యామల. టైం వేస్ట్ చేయకుండా అదేంటో చెప్పు.
ఆస్తి మొత్తాన్ని మా కూతురు వైశాలి పేరు మీద రాయండి. ఇప్పుడు తన బిజినెస్ కోర్స్ కూడా కంప్లీట్ అవుతుంది. వ్యాపారం మొత్తం చూసుకుంటుంది.
ఆస్తి మొత్తాన్ని వైశాలికి రాసిస్తే మరి రేవతి పరిస్థితి ఏంటి
అని గోవర్ధన్ అడగ్గానే శ్యామలకి కోపమొచ్చింది. అది నా సవతి కూతురు, దానికి 3 పూటల అన్నం పెడుతున్నాను కదా, ఇంకేం కావాలి? ఆస్తి మొత్తం వైశాలి పేరు మీదున్నా రేవతి ఎప్పటిలాగే ఇంట్లో పని మనిషిలా పనులు చేసి తనిప్పుడుంటున్న పాకలోనే ఉంటుంది.
నేనొప్పుకోను శ్యామల.
అయితే ఇద్దరికీ ఇంతకు ముందులాగా ఇప్పుడు కూడా ఏదైనా పందెం పెట్టండి. ఆ పందెంలో ఎవరు గెలుస్తారో వాళ్ల పేరు మీద ఆస్తి మొత్తం రాసివ్వండి. నాకెలాంటి అభ్యంతరమూ లేదు. ఎస్ డాడీ, ఆ పందెంలో నా సవతి అక్క గెలిస్తే ఆస్తి మొత్తం రేవతికి రాసివ్వండి. నేను మనసారా ఇష్టపూర్వకంగా చెప్తున్నాను. ఇందులో ఎలాంటి మోసమూ లేదండి, కుట్ర అంతకన్నా లేదు, నమ్మండి.
సరే, మీరు చెప్పినట్టే పందెం పెడతాను. ఇప్పుడు రేవతి పాకలో లేదు, సైకిల్ మీద పూల మొక్కలు అమ్ముకోవడానికి వెళ్ళింది. పాకలోకి వచ్చిన తరువాత నేను పిలిచి మాట్లాడతాను. రేవతి ఒప్పుకుంటే పందెం పెడతాను, లేదంటే లేదు.
డాడీ, మనం కార్లో వెళ్దాం. ఎక్కడైనా మనకి సైకిల్ మీద పూలమ్ముతూ రేవతి కనిపిస్తే మాట్లాడి తీసుకొద్దాం, ఏమంటారు అని వైశాలి చెప్పగానే గోవర్ధన్ ఆలోచనలో పడ్డాడు.
అమాయకురాలైన రేవతిని మోసం చేసి ఆస్తి మొత్తం కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారు. రేవతితో మాట్లాడి ఈ తల్లి కూతుళ్ళకి బుద్ధి చెప్పాలి. నేను కారులో వెళ్తాను, రేవతిని కలిసి విషయం చెప్తాను
అనుకుని గోవర్ధన్ వైశాలి కార్లో వెళ్తుంటారు. పేద అమ్మాయి రేవతి సైకిల్ మీద ఊరంతా తిరుగుతూ పూల మొక్కలు అమ్ముతూ ఉండగా ఒకచోట కారులో వైశాలి అడ్డొచ్చింది. రేవతి ఆ కారు చూసి ఏమీ మాట్లాడకుండా సైకిల్ని పక్కకి తీసుకుని వెళ్తుంటే వైశాలి కారు దిగింది. కోపంగా, ఏ రేవతి, నిన్ను మా అమ్మ పిలుస్తుంది. నేనిప్పుడు రాలేనమ్మాయి గారు, పూల మొక్కలు అమ్ముకోవాలి. సాయంత్రం వీలు చూసుకొనొస్తాను, తమరెళ్ళండి. ఇప్పుడు రాకపోతే ఈ రోడ్డు మీదే నీ పూల మొక్కల్ని నాశనం చేస్తాను. తగిన డబ్బుల్ని విసిరేస్తాను, ఏరుకో. ఇలా చూడండి అమ్మాయి గారు, మీరు డబ్బున్న వాళ్ళు, గొప్పవాళ్ళు, డబ్బులు విసిరేయగలరు, ఇంకేమైనా చేయగలరు. కానీ నేను చాలా పేదమ్మాయిని మేడం. ఇలా కష్టపడుతూ ఒక్కొక్క రూపాయి సంపాదిస్తాను కాబట్టి, డబ్బు విలువ కష్టం విలువ తెలుసు కాబట్టి నేను పని చేసుకుంటూ వచ్చిన దాంతో సంతృప్తిగా ఉన్నాను. నన్ను వదిలిపెట్టండి మేడం, నేనిప్పుడు రాలేను. నువ్వు డబ్బులకి రావని నాకు మా మమ్మీకి తెలుసు కదా సవతి అక్క, అందుకే నీకిష్టమైన వాళ్ళని తీసుకొచ్చాను. వాళ్ళు చెప్తారు, అప్పుడు నువ్వు నీ డొక్కు సైకిల్ తొక్కుతూ మా వెనకాలే వస్తావు అని వైశాలి చెప్పిన తరువాత కారులో నుండి తండ్రి గోవర్ధన్ దిగాడు.
నాన్నా? అవును, మన నాన్న. ఇప్పుడు నువ్వు ఈ నాన్న కోసం ఇంటికొస్తావు. ఏమైంది నాన్న, నువ్వెందుకు కార్లో వచ్చావు? డాడీ రాలేదు రేవతి, మా మమ్మీ పంపించింది.
వైశాలి, కారులో ఇంటికి వెళ్ళు తల్లి. నేను రేవతితో మాట్లాడి ఇంటికి తీసుకొస్తాను. ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం.
అలాగే డాడీ, ఆలస్యం చేయకుండా ఇంటికొచ్చేయండి. మీ ఇద్దరి కోసం నేను మా మమ్మీ ఎదురు చూస్తుంటాం. సవతి అక్క, మన ఫాదర్ చెప్పేది విని బాగా అర్థం చేసుకో. సిద్ధపడి ఇంటికొచ్చేసేయ్. అమ్మాయి గారు, మధ్యలో నాన్ననెందుకు ఇబ్బంది పెట్టడం? ఆ చెప్పేదేదో తమరు చెప్పండి. ఎలాగో నన్ను వెతుకుతూ ఇంత దూరం వచ్చారు కదా. ఇప్పుడు నేను కొట్టబోయే దెబ్బ మామూలుగా ఉండదు. ఇంతకు ముందు పరుగు పందెం పెట్టి నేను గెలిచి బంగ్లా ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ సంతోషంగా ఉన్న నిన్ను పాకలోకి పంపించి కష్టాలు పెడుతున్నాను. ఓహో, ఇప్పుడు అదే పందెం పెట్టి పాకలో నుండి బయటికి పంపిద్దామని డిసైడ్ అయ్యావా? అంతేనా అమ్మాయి గారు? అని రేవతి అడుగుతుంటే మాట మధ్యలో తండ్రి గోవర్ధన్ కల్పించుకొని,
వైశాలి, నువ్వింటికి వెళ్ళి నీ ఏర్పాట్లు చేసుకో. నేను రేవతితో మాట్లాడి ఇంటికి తీసుకొస్తాను. నా మాట నమ్ము తల్లి. నువ్వు మీ మమ్మీ పెట్టిన పందెంలో రేవతి ఖచ్చితంగా పాల్గొంటుంది.
ఏంటి మళ్ళీ పందెమా? ఈసారేంటి నాన్నా?
నీ చేతిలో అవమానం పడుతుంది. ఆ పాకలో నుండి కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు ఆస్తి మొత్తం నీకు, మీ మమ్మీకి చెందుతుంది. రేవతికి సంబంధం ఉండదు.
సరే డాడీ అని వైశాలి కారులో వెళ్ళిపోతుంది. గోవర్ధన్, రేవతి రోడ్డు మీదున్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. ఆ పక్కన పూల మొక్కలున్న సైకిల్ పెట్టుకున్నారు.
ఇలా చూడు తల్లి, నేనిప్పుడు చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు నా మొదటి భార్య బిడ్డవి, వైశాలి నా రెండో భార్య కూతురు. ఇద్దరూ నాకు సమానం అనుకున్నాను. కానీ ఆ తల్లి కూతుళ్ళు కలిసి నీ మీద సవతి ప్రేమ చూపించటం మొదలెట్టారు.
ఇప్పుడు అదంతా ఎందుకు నాన్న? పిన్ని వైశాలి కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారు?
నీకు వైశాలికి రేస్ పెడతారు. వైశాలి కారులో ఉంటుంది, నువ్వు నీ సైకిల్ మీద ఉంటావు. ఇద్దర్లో ఎవరు గెలిస్తే వాళ్లకే ఆస్తి మొత్తం దక్కుతుంది. వాళ్ళు చెప్పినట్టు వినాల్సొస్తుంది. ఇక మొత్తం వాళ్ల హంగామా నడుస్తుంది తల్లి.
అయితే నన్నేం చేయమంటావు నాన్నా?
నువ్వు ఖచ్చితంగా గెలవాలి తల్లి.
అదెలా సాధ్యమవుతుంది నాన్నా?
ఎలా అన్నది నాకు తెలీదు. ఏది ఏమైనా నువ్వు ఈ పందెంలో గెలవాలి. ఆ డబ్బు పగరున్న తల్లి కూతురుకు తగిన గుణపాఠం చెప్పాలి. అప్పుడే వాళ్ళు మనకు తగ్గట్టుగా ఉంటారు, మనల్ని గౌరవిస్తారు. నీ దగ్గర ఉన్న డబ్బు కోసమైనా నిన్ను ప్రేమగా చూసుకుంటారు. కడుపు నిండా తిండి పెడతారన్నదే తల్లి నా ఆశ.
సవతి చెల్లి నన్ను గెలవనిస్తుందా నాన్న? ఏదో ఒక టెక్నిక్ వాడి నన్ను ఓడించేస్తుంది. అయినా నాన్న, చెల్లి వైశాలి కార్లో, నేను సైకిల్ మీద. ఇక్కడే తెలుస్తుంది కదా నాన్న, చెల్లి ఖచ్చితంగా గెలుస్తుందని.
వైశాలి గెలవకూడదు తల్లి, నువ్వే గెలవాలి
అని రేవతికి తండ్రి గోవర్ధన్ చెప్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో రిచ్ బంగ్లాలోని ఖరీదైన సోఫాలో రేవతి సవతి తల్లి శ్యామల, సవతి చెల్లి వైశాలి కూర్చుని రేవతిని పందెంలో ఓడించి ఆస్తి మొత్తం తమ పేరు మీద రాయించుకుని ఆ రిచ్ ఇంట్లో నుండి పంపించేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు. మీ నాన్న నా సవతి కూతురు దగ్గరే ఉన్నాడా తల్లి? అవును మమ్మీ, ఆ రేవతి దగ్గరే ఉన్నాడు. మనం మాట్లాడుకున్న పందెం గురించి రేవతికి నాన్న చెప్తే ఎలా మమ్మీ? చెప్తే చెప్పనివ్వు తల్లి, ఏం చెప్పినా నువ్వే గెలుస్తావు, గెలవగలవు. నీలో గెలిచే ధైర్యం ఉంది, ఈ ఆస్తి మొత్తాన్ని సంపాదించే తెగువుంది అని మాట్లాడుకుంటూ ఉండగా రేవతి గోవర్ధన్ ఇంటికొచ్చారు. నలుగురు మాట్లాడుకుని ఒక రోజున ఊరి సమక్షంలో ఒక చెట్టు దగ్గర నుండి సవతి అక్క చెల్లెళ్ళు రేస్ పెట్టుకున్నారు. చెల్లి వైశాలి కారులో కూర్చుంది, అక్క సైకిల్ మీదుంది. ఊరి పెద్ద మనిషి జెండా పట్టుకుని రెడీగా ఉన్నాడు.
ఇలా చూడండి అమ్మాయిలు, మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్లకే ఆస్తి దక్కుతుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. జాగ్రత్తగా రేస్లో ఆడండి, గెలవండి. ఎవరు గెలిచినా నేను సంతోషిస్తాను, వాళ్లకే ఆస్తి మొత్తం రాసిస్తాను
అని చెప్పగానే పెద్ద మనిషి జెండా ఊపాడు. వైశాలి కార్ని వేగంగా డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంది. రేవతి స్పీడ్గా సైకిల్ తొక్కుతూ ఉంది. వైశాలి కార్లో మట్టి రోడ్డు మీద వెళ్తూ, మా నాన్నకి ఈ పెద్ద మనుషులకి తల ఉంది గాని అందులో పనిచేసే మెదడు మాత్రం లేదు. నేను కార్లో వెళ్తున్నాను, నా సవతి అక్క సైకిల్ తొక్కుతూ ఎక్కడుందో. కార్లో వెళ్తున్న నేనే గెలుస్తాను, సైకిల్ మీద వస్తున్న అదెలా గెలుస్తుంది అనుకుంటూ దూసుకెళ్తూ ఉంది. రేవతి మాత్రం హుషారుగా టెన్షన్ పడకుండా సైకిల్ తొక్కుతూ వెళ్తుంది. అడవిలో ఒకచోట వైశాలి కార్ పంచర్ అవుతుంది. ఏం చేయాలో తెలియక టైర్ మార్చటం రాక అడవిలో నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తుంటే ఆ దారిన వెళ్తున్న వాళ్లు చూసుకుంటూ వెళ్తారు. కాని ఎవరూ వైశాలికి సాయం చేయటం లేదు. ఇదేంటి, ఎవ్వరూ ఆగట్లేదు, సాయం చేయటం లేదు, ఇప్పుడు నేను అని అనుకుంటూ ఉండగా రేవతి సైకిల్ తొక్కుతూ కారు దగ్గరికొచ్చింది. వైశాలితో మాట్లాడి అతి కష్టం మీద టైర్ మార్చింది. అలా మారుస్తున్నప్పుడు రేవతి పడుతున్న కష్టాన్ని, కారుతున్న చెమటని చూసింది వైశాలి. అప్పుడు నిజంగానే వైశాలి మనసు మారింది. రేవతి గెలవాలని కోరుకుంటుంది. కారులో నెమ్మదిగా వెళ్తూ ఉంది. రేవతి సైకిల్ తొక్కుతూ వెళ్తోంది. రేవతి విన్నవుతుంది. ఊరంతా సంతోషిస్తారు. గోవర్ధన్ మురిసిపోతూ,
నేననుకున్నట్టు నా పెద్ద కూతురు గెలిచింది. ఆస్తి మొత్తాన్ని రేవతికే రాసిస్తాను
అనుకుంటూ ఉండగా, ఊరి వాళ్ళందరికీ నమస్తే, ఈ రేస్లో నేను గెలవలేదు, అసలేం జరిగిందంటే అని చెప్తుంటే వైశాలి కల్పించుకుని, అందరూ నన్ను మన్నించండి. నా సవతి అక్క రేవతిని నేనెంతో బాధపెట్టాను. అడవిలో నా కార్ పంచర్ అయింది. ఎవరినడిగినా సాయం చేయలేదు. ఎంత బ్రతిమాలినా ఏ ఒక్కరూ నా దగ్గరికి రాలేదు. కానీ నా సవతి అక్క నన్ను చూసి ఆగిపోయింది. టైర్ మార్చేసింది. అదే నేనైతే అలాగే వదిలిపెట్టి వచ్చేసేదాన్ని. సారీ అక్క, నన్ను మన్నించు. ఇక నుండి నువ్వే మనింటి మహారాణివక్కా అని చెప్పగానే గోవర్ధన్ చాలా సంతోషిస్తాడు. ఇక అప్పటి నుండి సవతి అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి ఉంటారు. శ్యామల ఎంత చెప్పినా వైశాలి వినిపించుకోకుండా రేవతితో ఆనందంగా కలిసుంటుంది. గోవర్ధన్ తన ఇద్దరు కూతుళ్ళని చూసి చాలా సంతోషిస్తాడు.